ఇది కొట్టినాక ఎర్ర nalli పోయింది, growthing వచ్చింది, కొమ్మలు
ఎర్రనల్లి ఉండేనా బాగా? ఇది కొట్టిన తర్వాత పోయింది, పోయి ఎదుగుదల కూడా వచ్చిందా?
పోయింది, మొత్తం ఎదుగుదల వచ్చింది.
ఇది గుర్తుపెట్టుకున్నారా? ఎంత ఉన్నది ఒకసారి చూపేవా నాకు?
ఇప్పుడు ఎంత ఉందండి?
అంటే కరెక్ట్ ఇంతే ఉన్నదా? కరెక్ట్గా కొట్టిన తర్వాత ఇంత వచ్చింది. కరెక్ట్ ఆ చెట్టు హైట్ నాటుకున్నావా? చెట్టు హైట్ నాటుకొని ఇంత తర్వాత వచ్చింది. ఎన్ని రోజులైంది కొట్టి ఇప్పటికి?
పది పదకొండు రోజులు దాకా అయింది.
జూలూరుపాడు.
జూలూరుపాడు.
ఇంక
జూలూరుపాడు నవీన్ ఏజెన్సీస్లో తెచ్చినా మధుబాబు గారి షాప్.
ఒకసారి ఆడ తెప్పించు.
ఓకే ఓకే.
Okay okay. ఇప్పుడు ఎర్రనల్లి ఉంది కదా, ఎర్రనల్లి ఒక రోజు తప్పించి ఒక రోజు పుట్టుకుంటూ వస్తుంటుంది కదా, అదేమైందంటే భూమిలో ఉండిపోతుంది. నువ్వు కొట్టిన రెండు రోజులకు మళ్ళీ అటాక్ అవుతుంది. ఇది చేస్తుందంటే గుడ్డు దశ కూడా చంపేస్తుంది అన్నట్టు.
గడ్డి మందు తగిలి కొమ్మలు రాలిపోయినాయి, కింద కింద కొమ్మలు.
రాలిపోయింది.
మళ్ళీ ఇది కొట్టిన తర్వాత మళ్ళీ వచ్చినాయి.
ఓకే
మళ్ళీ వచ్చింది.
అది
ఓకే ఓకే.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం బచ్చల కోయగూడెం గ్రామానికి వచ్చినామండి. రైతు వచ్చేసి రఘుపొలంలో ఉన్నామండి. పత్తి సాగు పత్తి సాగు విస్తీర్ణానికి ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఏమేమి మందులు కొట్టినాడు, ఇంత హైట్ రావడానికి కారణం ఏంది, ఒక్కసారి రఘును అడిగి తెలుసుకుందామండి. నమస్తే రఘు గారు. నమస్తే. ఎన్ని ఎకరాలు ఉందండి మీకు?
ఎకరన్నారా?
ఎకరన్నర ఉందా? అంటే మీరు ఇంత ముందుకు ఏమేమి మందులు కొట్టేది, అసలు పత్తి సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఏ ఆరు సంవత్సరాలు చేస్తాను.
ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అరవై అరవై రోజుల పంటనా ఇది?
డెబ్బై రోజులు,
అరవై రోజులు,
అరవై రోజుల పంట. ఓకే, అరవై రోజుల పంట అప్పుడు మీకు ఎప్పుడు మందు కొట్టినారు, ఎన్ని రోజులు అప్పుడు కొట్టినారు దీనికి?
పది రోజుల ముందు కొట్టినాను.
అంటే యాభై రోజులకు ఒకసారి కొట్టిన, యాభై రోజులకు మందు కొట్టినారు.
యాభై రోజులు,
అవును,
ఓకే అండి. యాభై రోజులకు ఏమేమి కొట్టినారు?
ఏం కొట్టలేదు, ఒకటే కొట్టి.
ఇవే కొట్టినారా? ఒకసారి అడుగు. విఖ్యాత ఇది? ఓకే ఓకే, విఖ్యాత వచ్చి విఖ్యాత ఇంకా growthing రెండు కలిపి కొట్టినారా?
గ్రోత్ రెండు సుజానారాయణ
ఓకే అండి. ఎక్కడ తెచ్చుకున్నారు ఇవి? సుజాత నగర్లో తెచ్చుకున్నారా? ఎక్కువ ఫెర్టిలైజర్ షాప్ పేరు ఏం పేరు?
నవీన్ ఏజెన్సీ.
నవీన్ ఏజెన్సీలో తెచ్చుకున్నారా? ఓకే. ఇది కొట్టడం వల్ల ఏమనిపించింది నీకు?
బాగా growthing ఉంది, కొమ్మలు బాగా పెరిగినాయి, హైట్ వచ్చింది, పురుగు దోమ ఏమీ లేదు.
హైట్ వచ్చిందా? ఓకే ఓకే. మీ అంటే అంతకుముందుకు ఉండేనా?
అంతకుముందు ఉందండి.
అందరము ఉండే. అంటే మీరు ఇప్పుడు ఇది కొట్టక ముందుకు ఎట్లా ఉండే చెట్టు, ఇప్పుడు కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది మీకు?
కొట్టక ముందు చిన్నగా ఉండేది, బాగా ఎడల్పు లేదు, బ్రాంచెస్ లేదు, మళ్ళీ దాంట్లో growthing లేదు, ఎర్ర nalli బాగుండేది.
ఎడల్పు అంటే బ్రాంచెస్ లేవు. ఓకే, growthing లేదు. ఓకే ఓకే.
ఇది కొట్టినాక ఎర్ర nalli పోయింది, growthing వచ్చింది, కొమ్మలు ఇప్పుడు బాగా
ఎర్రనల్లి ఉండేనా బాగా? ఎర్రనల్లి ఉండే
ఎర్రనల్లి వెనక బాగా పట్టేసింది.
పట్టేసింది,
పట్టేసిండేనా? ఓకే. ఇది కొట్టిన తర్వాత పోయింది, పోయి ఎదుగుదల కూడా వచ్చిందా?
పోయింది మొత్తం, ఎదుగుదల వచ్చింది.
బ్రాంచెస్ కూడా వచ్చిందా?
ఆకు కూడా మెద్దనం వచ్చిందండి.
ఒక్కసారి ఆకు కూడా ఒక్కసారి నాకు ఒకసారి ఒక్కసారి ఇది చూపేవా? ఇది కొట్టినారా? ఇది గుర్తుపెట్టుకున్నారా? ఎంత ఉన్నది ఒక్కసారి చూపేవా నాకు?
ఇప్పుడు ఎంత ఉందండి?
అంటే కరెక్ట్ ఇంతే ఉన్నదా? కరెక్ట్గా కొట్టిన తర్వాత ఇంత వచ్చింది. నువ్వు అంటే ఇది గుర్తు నాటుకున్నావు, ఇది కొట్టే కొట్టే రోజు నాటుకున్నావు అయితే?
నాటు కొట్టే రోజు నాటిన
ఓకే, ఇట్లా నాటుకున్నావు.
ఇట్లా ఉందా?
ఓకే, కరెక్ట్ ఆ చెట్టు హైట్ నాటుకున్నావా? చెట్టు హైట్ నాటుకొని ఇంత తర్వాత వచ్చింది. ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పటికి?
పది పదకొండు రోజులు దాకా అయితే
పదకొండు రోజులు అయింది. ఓకే, నీకు ఎట్లా అనిపించింది కొట్టడం వల్ల?
బాగుంది.
ఇంత ముందుకు ఏమేమి మందు, గత ఇయర్ ఏమేమి మందులు కొట్టేటోనివి, ఎట్లా ఉండే పత్తి సాగు?
అంతకుముందు ఏరే మందులు తెచ్చేది.
అంతకుముందు భయాలు ఎలా అవి కొట్టేదండి, ఎవరు చెప్తే అది తెచ్చి కొట్టేది అతను.
కొట్టేదా ఇది? కొట్టేది కొట్టేది అదే అదే అదే. ఇది ఇంకోటి ఏంటంటే నూనె మందులు ఇవి, oils నూనె మందులు ఇవి. ఇది ఏం చేస్తుంది అంటే మామూలుగా ఇది మామూలుగా నువ్వు తెచ్చే మందులు ఏం చేస్తుంది అంటే గుడ్డు దశను చంపదు. ఇప్పుడు ఎర్రనల్లి ఉంది కదా, ఎర్రనల్లి ఒక రోజు తప్పించి ఒక రోజు పుట్టుకుంటూ వస్తుంటుంది కదా, అదేమైందంటే భూమిలో ఉండిపోతుంది. నువ్వు కొట్టిన రెండు రోజులకు మళ్ళీ అటాక్ అవుతుంది. ఇది చేస్తుందంటే గుడ్డు దశను కూడా చంపేస్తుంది అన్నట్టు. దానివల్ల మీకు రెసిస్టెన్స్ పవర్ పెరిగి ఒక పదిహేను ఇరవై రోజుల దాకా దోమ రానిది ఇందులోకి. అట్లా ఇప్పుడు మీరు ఇది ఎన్ని పంపులు చేసుకున్నారు?
ఇది ఆరు పంపులు చేసిన.
ఆరు పంపులు చేసుకున్నారు. ఓకే, ఈ రెండు ఈ రెండు ఆరు పంపులు కలిపి చేసి కొట్టినారా?
ఆ.
ఓకే, అట్లా ఎన్ని ఎన్ని ఫస్ట్ ఎన్ని కొట్టినారు?
ఫస్ట్ ఏడు ట్యాంకులు కొట్టేది.
ఫస్ట్ ఏ ట్యాంకులు కొట్టినావు? ఓకే,
ఇంకా అన్న చెప్తారు ఆరు ట్యాంకులు చేయమంటే ఆరు ట్యాంకులు చేసి.
ఆహా, ఆరు ట్యాంకులు. నీకు ఎవరు పాషా చెప్పినాడా? ఓకే, తెచ్చుకో అని పాషా చెప్పినాడు. ఓకే, అయితే ఇప్పుడు ఫస్ట్ ఒక ఎకరానికి కొట్టినారా, అన్ని ఎకరాలు కొట్టేసారి కొట్టినారా?
ఇదే.
మొత్తం కొట్టారు. ఇది మొన్న కొట్టారు మొత్తం. ఇది కొట్టింది పది రోజులు అవుతుంది. ఇది కొట్టి ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత అది తెచ్చుకున్నాడు మళ్ళీ.
ఇది కొట్టి పది రోజులు అయిందా? ఇది ఎన్ని ఎకరాలు? రిజల్ట్ వచ్చేస్తా తెచ్చుకున్నాడు. ఫస్ట్ ఇది కొట్టినావా?
మళ్ళీ తెచ్చు ఆరు ఎకరాలు కొట్టిండు ఆడ.
సెకండ్ సారి ఆరు ఎకరాలకు కొట్టినావు.
అక్కడ
ఫస్ట్ ఎన్ని ఎకరాలకు తెచ్చుకున్నావు?
ఎకరం.
ఎకరానికి తెచ్చు
ఫస్ట్ ఎకరానికే తెచ్చుకున్నావు. ఓకే, ఎకరం తెచ్చుకొని కొట్టి బాగుంటే కానీ ఆరు ఎకరాలకు కొట్టుకున్నావు, మంచిగా అనిపించి.
తెచ్చుకున్నాడు.
ఓకే అండి, నీకైతే మంచిగా అనిపించింది కదా, మంచిగా బ్రాంచెస్ కానీ ఆకు.
ఆకు పలసగా ఉంది. ఇప్పుడు అవతల చూద్దాం, అవతల కూడా ఉన్నాయి కదా కొట్టని.
అవునవునవును అవునవును, ఈ ఆకు ఎట్లా ఉంది, ఆకు ఎట్లా ఉంది ఒకసారి గమనించుకోవచ్చు.
ఆకు మెత్తనం
అవును అవునవును, బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చింది. బ్రాంచెస్ కూడా
ఇప్పుడు ఈ కాతంతా కూడా నీకు ఇది కొట్టిన తర్వాత వచ్చింది.
వచ్చింది.
ఒక్కసారి
ఓకేనా? ఈ కింద నుంచి బ్రాంచెస్,
బ్రాంచెస్ చూసినావా ఒక్కొక్క చెట్టుకి ఎంత?
దగ్గర దగ్గరగా ఉన్నాయి, దగ్గర దగ్గరగా
అవును, కింది కింది పెట్టు, ఇట్లా పెట్టు. ఇది చూడండి ఒకసారి దగ్గర దగ్గర వచ్చింది కదా సార్. ఇది కనుపు కనుపులు కూడా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా vyavasayam చేస్తుండొచ్చు కదా, ఎట్లున్నది ఇదన్నా తెలిసిపోతుంది మీకు, అర్థమవుతుంది.
దగ్గర దగ్గర. అవును, అర్థమైంది.
ఇగో బ్రాంచెస్ చూసిన ఎట్లుందో, దగ్గరకు ఉన్నాయి కనుపులు మొత్తం.
దగ్గరకు ఉన్నాయి కనుక
పూత కూడా చూసారా ఎట్లా వచ్చిందో? పూత కూడా ఇది కాయ అంతా సైజు మారుతుంది, సైజు పడుతుంది, మంచిగా కాయ వస్తుంది. నీకు ఫ్లవరింగ్ కూడా రాలట్లేదు చూసారా, ఫ్లవరింగ్ కూడా రాలేదు.
రాళ్ళ
చెట్టు చూడండి మీరు, ఇట్లా బుట్టాకారంలో వచ్చింది చెట్టు.
దూరం జరు దూరం జరు.
ఓకేనా? కొట్టక ముందు ఇలా ఉండదు, కొట్టిన
లేదు లేదు.
ఉండదు, బారుగా ఉంది.
తర్వాత మీకు ఇట్లా కింద నుంచి కొమ్మలు వస్తున్నాయి, గనుపులు గనుపులుగా అట్లా
అవును
ఆ గణప అనేది దగ్గరకు వస్తుంది.
అవును,
దగ్గరకు వస్తుంది.
గడ్డి మందు కొట్టినా కొడితే మొత్తం రాలిపోయింది కిందది.
అదే మనం భయం
రాలిపోయినాక మళ్ళీ వచ్చినాయి కింద నుంచి కొమ్మలు.
కొమ్మలు మళ్ళీ గడ్డి మందు తగిలి కొమ్మలు రాలిపోయినాయి,
మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ పుట్టుకొచ్చినాయి కొట్టడం వల్ల.
రాలిపోయింది.
కింద కింద కొమ్మలు. మళ్ళీ ఇది కొట్టిన తర్వాత మళ్ళీ వచ్చినాయి.
ఓకే
మళ్ళీ వచ్చినాయి.
అది
ఓకే ఓకే,
ఆకపోతే అక్కడ కొమ్మ రాదు కదా ఇక.
అవును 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 అవును.
అట్లా
ఇది నువ్వు ఇదంతా కొట్టిన తర్వాతనే వచ్చినాయి ఈ ఆకంతా,
కొట్టిన తర్వాత వచ్చాయి.
మండ మండలన్నీ అప్పుడు మనము రౌండ్ ఆఫ్ కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఇదంతా పడి రాలిపోతాయి ఆకులు.
ఆ మండలంతా కొట్టిన తర్వాతనే వచ్చినాయి కింద ఉన్నప్పుడు.
కింది కొమ్మల వరకు మందు తగిలి
ఓకే ఓకే,
రాలిపోతాయి.
రాలిపోతాయి. సో అక్కడ నుంచి కూడా మళ్ళీ
రాలిపోతాయి. ఆ రాలిపోయినా కానీ కూడా నీకు కొమ్మలు బ్రాంచెస్ వచ్చినాయి.
మళ్ళీ వచ్చాయి.
మళ్ళీ
ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది మొక్క చూస్తే మాత్రం. మీరు మీరు వేసారా మొత్తం?
వాళ్ళు వేసారు, ఇంకా కొట్టలేదు వాళ్ళు.
వాళ్ళు కొట్టలేదు, తెచ్చుకో తెచ్చుకోండి సుజాత నగర్లో.
ఇప్పుడు మీరు కూడా మీకు సొంతంగా పత్తి వేశారు కదా, సో మీ పత్తికి ఇందులో ఏమన్నా మీరు చెప్పండి, మీ అనుభవం చెప్పండి, ఉన్నది చెప్పండి.
మీ అనుభవం చెప్పండి, ఎట్లా ఉందని చెప్పండి మీ మీ దానికి.
ఆకు మనం ఎదురు చూసుకోవాలి, ఇది మెద్దనం.
ఓకే ఓకే, మీరు ఏమైనా మందులు కొట్టారండి? ఇంకా కొట్టలేదు. ఓకే ఓకే, ఇంత హైట్ ఉందా మీది? ఎన్ని రోజులైంది మీరు పెట్టి? ఇంత అంతే ఉందా? ఎన్ని రోజులైంది పెట్టి?
అందరూ ఒకేసారి.
అందరు ఒకటేసారి పెట్టినారు.
అందరూ యాభై యాభై రోజులు పది రోజులు అటు ఇటుగా
సో సో మా అంటే ఒక పది రోజులు అటు ఇటుగా పెట్టారు, బట్ ఇది ఎలా ఉందో చూడండి.
పెట్టారు.
బాగుందా హైట్? మీరు ఆకు చూస్తే కూడా తెలిసిపోతుంది. ఇగో చూడు ఇట్లా ఎట్లుందో, ఎంత మూత పడుతుందో, ఎంత నీట్గా ఉందో.
ఆకు మెత్తగా ఉంది.
ఇట్లా అంటే పలిగిపోతే ఆకు వేస్ట్ అన్నట్టు. ఇక ఇంకా ఇట్లా అంటే పలిగిపోవాలి ఆకు.
అది పెడిసొస్తే అది నల్లే ఏదో నాకినట్టే
ఇంకో ఇటు పేట పలిగిపోవాలి, ఇగో పలిగిపోతలేదు ఆకు, అంత నీట్గా వచ్చింది మీకు.
మెద్దనం ఉంది.
మీరు కూడా కావాలంటే పాషా గారు తెలుసు, మన సాయి ఉంటాడు, ఎవరినైనా అడిగినా ఈ ఇప్పిస్తారు మందులు. ఒకసారి కొట్టి చూడండి మీరు కూడా. మీకు మీకు అంత డౌట్ ఉంటే మీరు కూడా ఎకరానికి తెచ్చుకునే కొట్టుకోండి.
ఇప్పుడు ఇక్కడ ఈయన విషయంలో కూడా జరిగింది ఏంటి అని అంటే, ఈయన మొత్తానికి ఏం తెచ్చుకోలేదు, ఒక ఎకరానికే తెచ్చుకొని
ఇప్పుడు ఆ తెచ్చుకోలే, నమ్మ నమ్మలా ఒక ఎకరానికే కొడతా అన్నాడు.
నమ్మలే.
స్ప్రే చేసుకున్నాడు.
<laughs>
తేరా తేరా అంటే ఒక ఎకరానికే తెస్తా అన్నాడు. సరే పో అన్న, సురేందర్ పోయిండు. దరిదాపుగా దగ్గర పోయేసరికి ఇక్కడ వచ్చింది అని చెప్పారు మీరు జూలూరుపాడు.
అవును, జూలూరుపాడు.
జూలూరుపాడు నవీన్ ఏజెన్సీస్లో తెచ్చినా మధుబాబు గారి షాప్లో.
రెండు రెండోసారి ఆడ తెప్పించు.
ఓకే ఓకే,
ఓకే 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 దగ్గరేనా అది?
నేను అతనితో నేను మాట్లాడానండి జూలూరుపాడుగా, మూడు కిలోమీటర్లు వద్దాం మాకు.
పక్కనే మనం జూలూరుపాడు నుంచి వచ్చాము ఇప్పుడు.
ఆహా, ఇంకేంది మీకు బ్రహ్మాండమైన దొరుకుతాయి. మీకు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అవైలబుల్ ఉంటారు.
మధుబాబు గారు బాబు గారితో మాట్లాడాను, మాట్లాడే మందులు ఇప్పించి అతనికి.
మాట్లాడారా? ఓకే అండి, ఓకే ఓకే అండి, thank you.